ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసినందుకు గళ్ళా మాధవి ఆధ్వర్యంలో సంబరాలు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రద్దు చేసినందుకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గళ్ళా మాధవి ఆధ్వర్యంలో అడ్వకేట్లు, స్టాంప్ రైటర్లు, రైతులు హర్షం వ్యక్తం చేస్తూ తమకు కృతజ్ఞతలు తెలియజేశారు. మంగళవారం గుంటూరు రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసినందుకు గళ్ళా మాధవి ఆధ్వర్యంలో thank you CM sir పేరుతో కృతజ్ఞతా కార్యక్రమం నిర్వహించారు. జగన్ రెడ్డి తెచ్చిన టైటిల్ యాక్ట్ జీవోలను, పట్టాదారు పాస్ పుస్తకంపై జగన్ రెడ్డి ఫోటోలతో ఉన్న ప్రతులను చించివేసి తమ నిరసన తెలిపారు.
పెమ్మసాని గారి నాయకత్వం వర్ధిల్లాలి. పెమ్మసాని గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై సిబిఎన్, జై జై సిబిఎన్, జై సిబిఎన్, జై జై సిబిఎన్, జై సిబిఎన్, జై జై CBN.
Thank you CM sir. Thank you CM sir. Thank you CM sir. CM sir. CM sir. CM sir. CM sir.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, జిందాబాద్ మోడీ, వర్ధిల్లాలి ఎన్డీఏ నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఎంతటి అణిచివేతకు గురయ్యారు, అభద్రతకు గురయ్యారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రజలకి వారి ఆస్తి వారికి దక్కనివ్వకుండా పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మని చిత్రీకరించుకుంటూ స్టాంప్ పేపర్లు అవి కూడా రద్దు చేస్తామని చెప్పి ఒక ప్రచారం చేస్తూ, అలాగే డాక్యుమెంట్ రైటర్లకు కూడా పని లేని పరిస్థితి క్రియేట్ చేస్తూ, ఇక వాటి మీద హక్కు కూడా న్యాయవాదులకు కానీ లాయర్లకు కానీ లేదంటూ అది రెవెన్యూ శాఖ వారు మాత్రమే దాన్ని చూస్తారు అని చెప్పి రకరకాలైన చిత్ర విన్యాసాలు చేసి ప్రజల మనసుల్లో భయాందోళనని సృష్టించారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఆత్మహత్యలకు కూడా పాల్పడే విధంగా ఈ చట్టాన్ని మనం చూస్తూ వచ్చాము. ఆయన సొంత నియోజకవర్గంలోనే, జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలోనే పద్మశాలి ఫ్యామిలీ ఒకరు వారి పత్రాలు వారి పేరు మీద లేని విధంగా వారు అంటే అమ్ముకోబోయి అది వారికి హక్కు లేదు అని తెలిసి వారు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇంకా మనం మర్చిపోలేము. గడిచిన నెల క్రితమే ఇది జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అంటే ప్రజల్లో ఏమాత్రం ఒక భద్రత లేని భావాన్ని తీసుకొచ్చి ఈ ఆస్తులు కూడా ఆయన హస్తగతం చేసుకొని వాటిని తాకట్టు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలనే ఒక కుట్రపూరిత చర్య సీఎం స్థాయిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని అంటే ఆయన పరిపాలన, ఆయన నాయకత్వము, ఆయన మంత్రివర్గం కూడా ప్రజల మీద చూపించిన అణిచివేత కానివ్వండి, అభద్రత కానివ్వండి, మనం గడిచిన 5 ఏళ్లలో చూస్తూ వచ్చాం. వీటన్నిటికీ ఒక ముగింపు చర్యగా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చిన ప్రకారమే వచ్చి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పైన ఆయన రెండవ సంతకాన్ని పెట్టి ప్రజల మనసుల్లో ఒక ఆనందాన్ని, ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపారు. గవర్నమెంట్ అంటే ప్రజల కోసం ఎల్లప్పుడూ వారి శ్రేయస్సు కోసం, వారి సంక్షేమం కోసం, భద్రత కోసం ఉండేదే కానీ వారి నుంచి వారిని అణిచివేస్తూ, వారిని భయాందోళనకి గురి చేస్తూ, వారికి ఎలాంటి సౌలభ్యాలు ఇవ్వకుండా వారిని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ నాశనం చేసే విధంగా గవర్నమెంట్ ఉండకూడదు. ఎలా ఉండకూడదో గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు. ఎలా నాయకుడు అనేవాడు ఉండాలో మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ చూపించారు, తెలుసు మనకి. అలాగే ఇక ముందు కూడా ఒక స్వర్ణయుగంలో కిందకు వెళ్ళబోతూ ఉన్నాము. అందుకు ముందు అడుగులుగా మనం 5 సంతకాలు చేయడం జరిగింది. ఉద్యోగ కల్పనలో భాగంగా నిన్ననే డిఎస్సి మనం జరుపుకున్నాము. మెగా డిఎస్సి మీద సంతకం పెట్టడం జరిగింది. అలాగే పెన్షన్లు పెంచడం జరిగింది. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ఆయన సంతకం పెట్టి ప్రజలందరి మనసుల్ని గెలుచుకున్నారు. వాళ్ళ మనసుల్లో ఒక భద్రతని, ఆనందాన్ని నింపారు. కాబట్టి వీరందరి తరపున, దీని మీద ఆధారపడిన ప్రతి ఒక్కరి తరపున ఒక శాసనసభ్యురాల్లాగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరి తరపున చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.